బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం ఇప్పుడే అదర్ టొబాకో ప్రాడక్ట్స్ యాక్ట్ అని ఈ యాక్ట్ కింద ఇది అంటే ఈ యొక్క చట్టాన్ని ఉల్లంఘిస్తే రకరకాల పనిష్మెంట్స్ ఉన్నాయి ముఖ్యంగా పబ్లిక్ ప్లేస్ లో పొగ తాగరాదు అదేవిధంగా స్కూల్ ఇన్స్టిట్యూషన్స్ హండ్రెడ్ యార్డ్స్ లోపల పొగ తాగరాదు ఈ యొక్క ప్రోడక్ట్స్ అమ్మరాదు అదేవిధంగా ఈ ప్రోడక్ట్స్ మీద ఎలాంటి అడ్వర్టైజ్మెంట్ కానీ అవి కానీ చేయరాదు ఈ ప్రోడక్ట్స్ మీద క్లియర్గా దానివల్ల సైడ్ ఎఫెక్ట్స్ ముఖ్యంగా హెల్త్ హజార్డ్ ఏదైతే ఉందో అది క్లియర్గా ప్రింట్ చేయించాలి అంటే స్మోకింగ్ ఈజ్ ఇంజూరియస్ టు హెల్త్ అని మీరు అందరు చూసుకుంటారు అదేవిధంగా దానిలో ఉన్నటువంటి నికోటిన్ కానీ సార్ కానీ పర్సెంటేజ్ ఎంత ఉందో క్లియర్గా ప్రింట్ చేయాలి వేవి ఉల్లంఘించినా కూడా దానికి చట్టాలు ఉన్నాయండి పనిష్మెంట్ ఉంది దానికి సంబంధించిన డిస్ట్రిక్ట్ లెవెల్ ఒక కమిటీ పోలీసులు మా మెడికల్ వారి ఆధ్వర్యంలో కనుక అవి కూడా ఇంప్లిమెంట్ చేయడం జరుగుద్ది ఈ ప్రతి సంవత్సరం అనేది ఒక పబ్లిక్ ప్లేస్లలో కొంచెం స్మోకింగ్ తగ్గింది కానీ సంవత్సరం ప్రతి సంవత్సరం స్మోక్ చేసే వాళ్ళు పెరుగుతూనే ఉన్నారు ఇది గమనించండి ముఖ్యంగా యూత్ ఇది ఒక ప్యాషన్ అది ఇది మంచిది కాదండి దయచేసి గమనించండి మన ఆరోగ్యానికి కానీ మన ఫ్యామిలీకి కానీ మంచిది కాదు ఒకసారి క్యాన్సర్ బారిన పడితే చాలా అవస్థలు అవుతాయి ఎకనామికల్గా మనం చాలా నష్టపోతాము గమనించండి ముఖ్యంగా ఈ యొక్క ఏదైతే మనది నేషనల్ టొబాకో కంట్రోల్ ప్రోగ్రామ్ కింద ముఖ్యంగా అవేర్నెస్ కల్పించడమే దీని యొక్క ముఖ్య ఉద్దేశం అందరికీ కూడా మా హెల్త్ స్టాఫ్ కావచ్చు సోషల్ వర్కర్స్ కావచ్చు ఎన్జిఓస్ కావచ్చు పబ్లిక్ కావచ్చు ట్రైనింగ్ కావాలి అవగాహన కల్పించాలి తర్వాత యొక్క ప్రోడక్ట్స్ ఏవైతే టొబాకో ఉన్నాయో వాటిని ఉత్పత్తిని తగ్గించడం వినియోగాన్ని తగ్గించడం కూడా దీని మెయిన్ ఉద్దేశం అదేవిధంగా యాక్ట్ ఏదైతే ఉందో అది క్లియర్గా ఇంప్లిమెంట్ చేయడం మనందరికీ బాధ్యత ఇది గమనించండి ఈ ఇయర్ థీమ్ ఏందైతే ది అన్మాస్కింగ్ ది అప్పీల్ అండ్ ద టాక్టిక్స్ ఆఫ్ ది టొబాకో ఇండస్ట్రీస్ అంటే వాళ్ళు టొబాకో ఇండస్ట్రీస్ ఏంటంటే దీన్ని అందంగా దాన్ని అడ్వర్టైజ్మెంట్ చేసుకుంటున్నారు వాటిని ఎక్స్పోజ్ చేయాలి అది మన బాధ్యత ఇది ట్రైల్లోకి తీసుకెళ్ళాలి దాని ద్వారా మన యొక్క టొబాకో యూజ్ తగ్గించాలి తగ్గియాలి సో ఇదందరి మన బాధ్యత దయచేసి గమనించండి ఇది తెలిసిన వాళ్ళు కూడా మీరు పాటించండి మీరు తెలిసిన వాళ్ళకి చెప్పండి ఇంట్లో వాళ్ళకు కూడా దీనికి అవాయిడ్ చేయడానికి కూడా ట్రై చేయండి దీన్ని అంటే అలవాటు పడ్డవారు కూడా దీన్ని అలవాటు మానుకోవడానికి రకరకాల పద్ధతులు ఉన్నాయి వాటిని కూడా మేము మా దగ్గరకు వస్తే అడ్వైజ్ చేయడం జరుగుతుంది గమనించండి ఈ యొక్క టొబాకో యూసేజ్ తగ్గించండి అందరికీ మంచిది